శ్రీ సాయిరామ్. జయ జయ వేదోద్ధారక జయ జయ సత్యస్వరూప జయ చిన్మూర్తి జయ జయ ధర్మస్థాపక జయ జయ శ్రీ పుట్టపర్తి సాయి రమేశ. భవపాదో నిధి మగ్న మానవ సముద్వాహార్థమై ఇట్లు మానవ రూపము ధరించి వచ్చిన రమానాథుండవు నిన్ను నేడవలోకింప భజింపని అమృత వాకాలింపగా గల్గుటన్ మిగులన్ ధన్యత చెంది నా మనకి స్వామి సాయిబాబా ప్రభో. నీ మహిత ప్రభావములనేక మనీషీ జనస్తుతంబులై, నీ మహిత ప్రభావములనేక మనిషి జనస్తుతంబులై ఏమరు నామంబునకు వేడ్కలు గూర్చెనుగాని పాపమేమో మరి నేటిదాకను, పాపమేమో మరి నేటిదాకను మిమ్ముం దర్శింపగా పూర్ణనైతి నా పామరతను సహింపవే కృపామతిననుగ్రహింపవే.